నమస్కారం, నా పేరు హనుమాన్. వాలంటీర్ల వ్యవస్థలో లేరా? మరి ఎక్కడున్నారు? వరంగల్లో ఉన్నారా? వ్యవస్థలో లేని వాలంటీర్లు మీరు ఎలాగ తీసేశారు? వాలంటీర్ లేని వ్యవస్థలో లేని వాలంటీర్ మీరు ఎలాగ తీసేశారు? గత ప్రభుత్వం వ్యవస్థలో లేని వాలంటీర్లకి పథకాలు ఇచ్చి ఏ రూపంగా డోర్ డెలివరీ చేశారు? వ్యవస్థలో లేని వాలంటీర్లని మీరు ఎన్నికల్లో 10,000 ఇస్తారని హామీ ఎలా చేశారు? వ్యవస్థలో లేని వాలంటీర్లకి మీరు హామీలు ఎందుకు ఇచ్చారు? 10,000 జీతం ఇస్తానని చెప్పి ఎందుకు మీరు ఎన్నికల ముందు ప్రచారం చేశారు? పవన్ కళ్యాణ్ గారు, ఈ సినిమా యాక్టింగ్లో వద్దు, ఈ సినిమా యాక్టింగ్లో వద్దు. మీరు వాలంటీర్లు కుటుంబాల జీవితాలతో మీరు ఆడుకుంటున్నారు. ఈ కూటమి ప్రభుత్వం హామీల ప్రకారం ప్రతి కుటుంబానికి, ప్రతి వాలంటీర్కి 10,000 రూపాయలు జీతం ఇస్తామన్నారు. ఇప్పటికే 6 నెలలు గడిచింది. వాళ్ళ జీతం 60,000 మీరు ఇవ్వాలి. వాలంటీర్ వ్యవస్థని పరిధిలోకి తీసుకోవాలి. మీరు తీసుకోని పక్షంలో మేము ఎంతకైనా పోరాటం చేస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. అంతేకాకుండా వాలంటీర్ వ్యవస్థ అంటే 1-2 కుటుంబాలు కాదు, 2,60,000 కుటుంబాలు మీరు వాళ్ళ జీవితాలతో ఆడుకుంటున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.